ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మనకు ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి ఈ వార్త వచ్చేసి నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. ఫోటోల కోసం అయితే మేము రాము అంటూ సమయం ఇస్తాం, చరిస్తామ చర్చిస్తామంటేనే వస్తాం, చర్చల తర్వాత ఎస్ are no చెప్పాల్సిందే అంటూ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసినట్లు ఇక్కడ రాయడం జరిగింది. ఈ నెల పన్నెండున చర్చలు అనుమానమే. ఉద్యోగ సంఘాల జేఏసీ నేత సర్కార్పై ఆగ్రహించినటువంటి నేపథ్యంలో ఈ నెల పన్నెండున చర్చలు జరగడం అనుమానంగానే కనిపిస్తుంది. పైగా సమావేశానికి ఆహ్వానించాల్సినటువంటి సంఘాల నేతల సమాచారాన్ని కూడా ఇవ్వకపోవడంతో అసలు చర్చలు ఉంటాయా లేదా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. జేఏసీ నేత చెప్పిన విషయాలన్నీ డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లి మళ్లీ కబురు పంపుతామని పేషీలో ఉన్నటువంటి ఉన్నతాధికారి చెప్పడం కూడా ఇందుకు బలం చేకూరుస్తుంది. అయితే ఇదే విషయంపై మరో నేత మాట్లాడుతూ ఈ నెల పన్నెండున దాదాపు చర్చలు జరగకపోవచ్చని, అదనంగా రెండు మూడు రోజులు సమయం పట్టే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం పేషీలోని ఒక అధికారిపై ఈ విధంగా చెప్పడం ద్వారా ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మా డిమాండ్లపై చర్యలేంటి, వివరాలు తెప్పించుకున్నారా, విజ్ఞప్తులపై ప్రిన్సిపల్ సెక్రటరీకి నోట్ సిద్ధం చేసుకున్నారా అని జేఏసీతో పన్నెండు చర్చలు సందిగ్ధంగా ఉన్నాయి. పాత ప్రభుత్వం అని ఇంకా ఎన్నాళ్ళు తప్పించుకుంటారని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు రాయడం జరిగింది. సో మొత్తానికైతే మూడు వందల పదిహేడు జీవో విషయంలో కానీ, పెండింగ్ డిఏల విషయంలో కానీ, PRC విషయంలో కానీ, ఇంకా ఇతర ఉద్యోగులకు సంబంధించి ఏవైతే ఆర్థికపరమైన అలాగే ఆర్థికేతరమైన యాభై డిమాండ్లు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి జేఏసీ అయితే కోరుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.